First quality lily 300 rupees KG నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. సెకండ్ క్వాలిటీ ఏమో మీకు 250 రూపీస్ నడుస్తుంది. అది ఫస్ట్ 300.
100 రూపీస్.
100 రూపీస్ కేజీ అది. ఇదిగో సెకండ్ క్వాలిటీ అంటే 100 రూపీస్ కేజీ నడుస్తుంది. చెప్పాం కదా, 100, 250, 300 నడుస్తుంది లిల్లీ ప్రజెంట్. ఇగో PPR shop, Prabhakar Reddy flower merchant.
Prabhakar Reddy
చూస్తారు కదా, మీకు కావాలనుకుంటే ఈ షాప్కి వచ్చి తీసుకోవచ్చు. షాప్ నంబర్ 113.
రేటు ఎక్కువ తక్కువ అయితే రేట్లు.
అదే అప్ డౌన్ అయితే రేట్లు.
200 కూడా కావచ్చు, 250 కావచ్చు, 300 కావచ్చు.
అదే. ఓకే.
రెండు రేట్లు ఉంటాయి ఇలా, నాలుగైదు రేట్లు.
నాలుగైదు రేట్లు ఎట్లా పడితే అట్లా అప్ అండ్.
100 రూపాయలు, 50 రూపాయలు అంటే మీకు కొనలేవు.
నిన్న కొనలేదు. ఈరోజు ఇక కార్తీక మాసం కదా, పండుగ.
ఇవాళ లాస్ట్ ఇవాళ.
లాస్ట్ ఈ రోజు, అందుకనే కొంచెం పెరిగింది, అటు నుంచే పెరిగి వచ్చింది.
పెరిగింది అలా. మళ్ళీ ఇప్పుడు ఏమైతే తెలియదు, 10 నిమిషాలు మళ్ళీ.
అదే.
5-5 నిమిషాలకి చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంటది. చూస్తారు కదా, సేటు చెప్పిండు ఈ రేట్లు ఇట్లా అప్ డౌన్ అవుతుంటాయని. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తారు కదా, 4 తారీఖు 11 నెల 2025, గుడిమల్కాపూర్ గ్రామం, కార్తీక మాసం. జనాలు చూస్తారు కదా, చాలా ఉన్నారు. మార్నింగ్ 6:30 అవుతుంది, 6:30 అవుతుంది మార్నింగ్. చూస్తారు కదా, చూస్తారు కదా, వచ్చాం 13 తారీఖు 11 నెల, అది 4 తారీఖు 13 11 నెల 2025. చూద్దాం మార్కెట్లో ప్రైస్ ఎట్లా ఉన్నాయో. చూస్తారు కదా, ఇగో ఫస్ట్ నుంచి ఇప్పుడు 20 రూపీస్ నడుస్తుంది. ఈచ్ వన్ కట్ట 20 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్. ఇది కూడా 20 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. చూస్తారు కదా, అన్ని ఇట్లా 20 రూపీస్ నడుస్తున్నాయి ఇవి. అన్న, ఇవి ఎట్లానా? ఓ 60 రూపీస్ అంట ఈచ్ వన్. చూస్తారు కదా, 60 రూపాయలు ఒకటి కట్ట ఇది. 60 రూపీస్ ఈచ్ వన్. చూస్తారు కదా, గుడిమల్కాపూర్ ఈరోజు ప్రైస్. ఓ 350 అంట ఈ కట్ట. చూస్తారు కదా, ప్రజెంట్ రేట్లు పెరిగినాయి. 350 రూపీస్ నడుస్తుంది ఇది కట్ట. ఇది చూస్తారు కదా, 350 రూపీస్. ఏ 50 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. చూస్తారు కదా, 50 రూపీస్ నడుస్తుంది. 120 రూపీస్ ఈచ్ వన్ కట్ట నడుస్తుంది, 120 రూపీస్. ఇవన్నీ 120 రూపీస్ ప్రజెంట్. చూస్తారుగా, ఈ కట్టలు అన్ని 120 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో ఇట్లా వచ్చి గేట్లకించి వచ్చి ఇట్లా తీసుకోవచ్చు. చూస్తారుగా, గేట్ ముందు అపోజిట్.
గులాబ్ చూస్తారు కదా, 200 రూపీస్ కేజీ నడుస్తుంది గుడిమల్కాపూర్లో ప్రజెంట్. గులాబ్ 200 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్. బంతి ఏమో 60 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్. 60 రూపాయల కిలో నడుస్తుంది ఈరోజు 4 తారీఖు 11 నెల 2025. చూస్తారా గుడిమల్కాపూర్ కార్తీక మాసం పబ్లిక్ జనాలు చాలా ఉన్నారు.
అరే ఒక 15 కట్టలు ఆయన పంపిస్తా సిటీకాడికి.
చూస్తారుగా 150 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో గుడిమల్కాపూర్లో ప్రజెంట్. 150 రూపాయల కేజీ నడుస్తుంది హోల్సేల్లో 150 రూపీస్ కేజీ. ఇది 100 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో ప్రజెంట్ మార్కెట్ ప్రైస్. ఇది 150 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. ఇక బంతి 50-60 నడుస్తుంది ప్రజెంట్ మీకు. గుడిమల్కా కార్తీక మాసం కదా, జనాలు చాలా ఉన్నారు ప్రజెంట్. ఇగో 250 రూపీస్ పావు కిలో నడుస్తుంది ప్రజెంట్. 1000 రూపాయల కిలో నడుస్తుంది, 1000 రూపీస్ కేజీ నడుస్తుంది. ఇది 1000 రూపీస్ కేజీ. ఇది కూడా 1000 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. ఇదిగో 250 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్.
అన్న నాలుగు అన్న
బుల్లెట్ ఇది 250 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో ఈరోజు ప్రైస్.
4 కిలోలు.
ఇగో 250 రూపీస్ నడుస్తుంది హోల్సేల్లో ప్రైస్ ఈరోజు గుడిమల్కాపూర్లో. 250 రూపాయలకి నడుస్తుంది 250 రూపీస్ కేజీ. ఇగో ఇది కూడా 250 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. ఇగో ఇది 100 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. 100 రూపీస్ కేజీ నడుస్తుంది ఈరోజు ప్రైస్. గుడిమల్కాపూర్లో చూస్తున్నారు జనాలు, కార్తీక మాసం చాలా ఉన్నారు. ఇగో 100 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్ ఈ రోజు ప్రైస్. ఇది 100 రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో గుడిమల్కాపూర్. చూస్తారుగా 100 రూపీస్ కేజీ. ఇవి చూస్తారుగా 100 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్, 100 రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్ ఈ రోజు ప్రైస్. గుడిమల్కాపూర్లో చూస్తారుగా జనాలు. అన్న బంతి ఎట్లా నడుస్తుంది? ఇగో బంతి కూడా 60 రూపీస్ కేజీ నడుస్తుంది. ఇవి 60 రూపాయల కిలో నడుస్తుంది. 60 50 60 50 నడుస్తుంది ప్రజెంట్. చూస్తారుగా హోల్సేల్ ప్రైస్. ఇగో వెల్వెట్ చూస్తారుగా 80 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. 80 రూపీస్ కేజీ నడుస్తుంది వెల్వెట్. చూస్తారుగా 450 రూపాయలు, 450 రూపీస్ 1 కేజీ ఉంటుంది ఇది. చూస్తారుగా 1 కేజీ ఉంటుంది ప్రజెంట్. ఇది చిలకలు చూస్తారు కదా, 25 రూపీస్ ఈచ్ నడుస్తుంది ప్రజెంట్. ఇది చిలకలు హోల్సేల్లో చూస్తారు కదా. ఇది 200 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. ఇది కూడా 200 రూపీస్ ప్రజెంట్.
ఒకటి 100 రూపాయలు ఇది.
ఇట్లా
అది 200 రూపాయలు కిలో.
ఇదిగో ఇది బండల్ 200 రూపీస్.
450.
అలా 10 రూపీస్ ఈచ్ నడుస్తుంది. ఇది పైన లోటస్ చూస్తారుగా, గుడిమల్కాపూర్లో 10 రూపాయలు ఒకటి నడుస్తుంది. Each one 10 rupees lotus. కాకులు చూస్తారుగా, ఈచ్ వన్ 5 రూపీస్ నడుస్తుంది గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. ఇగో ఇది 100 రూపాయలకు నడుస్తుంది. అరటి చెట్లు నాలుగు ఉంటాయి, ఫోర్ వన్ ఫోర్ ఉంటుంది. గుడిమల్కాపూర్ చూస్తారుగా, కార్తీక మాసం, జనాలు ఉన్నారు అంటూ. బంతి 60, 50, 60, 50 నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. ఇదో రోడ్లు కూడా తిరుగుతున్నాయి ప్రజెంట్. ఇంకా మార్కెట్లో ప్రైజ్లు చూస్తారు కదా, జనాలు ఎక్కువ ఉన్నారు ప్రజెంట్. చూస్తారుగా, కార్తీక మాసం, జనాలు చాలా ఉన్నారు ప్రజెంట్. చూద్దాం మార్కెట్లో ఎట్లున్నది అన్న రేట్లు. ఓకే అన్న, ఇవి ఎట్లా కిలోనే సేడు? అన్న, ఇవి ఎట్లా కిలో? 160. పోవాలా? ఇదిగో 160 రూపీస్ కేజీ అంట ప్రజెంట్ ఈ రోజు ప్రైస్ గుడి మల్కాపూర్లో. చూస్తారు కదా, ఇది కూడా 160 రూపీస్ కేజీ అంట హోల్సేల్ గుడి మల్కాపూర్. చూస్తారు కదా ప్రజెంట్. చూస్తారు కదా, 150 రూపీస్ ఈచ్ నడుస్తుంది ఈ రోజు. 150 రూపాయలకు ఒకటి, 150 రూపీస్. ఇగో చూస్తారు కదా, మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ గుడి మల్కాపూర్లో. సింగిల్ ఇట్లా మిక్స్ 300 రూపీస్ కేజీ నడుస్తుంది ఈ రోజు ప్రైస్ గుడి మల్కాపూర్లో. 7 అవుతుంది, 300 రూపీస్ కేజీ నడుస్తుంది. ఇగో సెట్ ఇంతకుముందు వేసినాం కదా మనం. ఇగో సింగిల్ కూడా తీసుకున్నా 300 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. ఈ సింగిల్ కలర్ కూడా చూస్తారుగా, ఇట్లా సింగిల్ కలర్ కూడా 300 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్. ఇక ఎక్కువ కావాలంటే 10 రూపాయలు అటు ఇటు కావచ్చు. ఓకేనా? ఇక చూడండి ప్రజెంట్ ఇవి చూస్తారుగా, 300 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. ఇది ఈ రోజు ప్రైస్ 300 రూపీస్ కేజీ అంట గుడి మల్కాపూర్. చూస్తారుగా, డెకరేషన్ ఫ్లవర్ ఇది. ఇది ఎంత?
పూజ చేస్తారు.
అదే ఎంత?
ఇది 300.
ఇది కూడా 300 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. బుల్లెట్ అది, బుల్లెట్ చూస్తారుగా, బుల్లెట్ 300 రూపీస్ కేజీ. ఇది ఎట్లా కేజీ ఎట్లా?
कैसा भाई?
భయ్యా, कैसा चल रहा है?
300.
ఇగో 300 రూపీస్ కేజీ అంట హోల్సేల్ ఇది. ఏ భయ్యా? ఇగో 200 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ ఇది. 200 రూపాయల కిలో హోల్సేల్. ఓకే ఓకే భయ్యా. 100 రూపాయ. ఇగో ఇది చూస్తారుగా, 100 రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో ప్రజెంట్ గుడి మల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. చూస్తారుగా, ఆ సెట్ ఉన్నాడు ఎంతమంది కూడా ఇష్టం. చూస్తారుగా, గుడి మల్కాపూర్లో 100 రూపాయల కిలో నడుస్తుంది సెట్ దగ్గర. అదే సెట్ అది కూడా అంత. ఇగో ఇది కూడా 100 రూపీస్ కిలో నడుస్తుంది అంట హోల్సేల్లో ప్రజెంట్.
50 రూపాయలు నడుస్తుంది కేజీ హోల్సేల్ లో బంతి. 50 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ లో. 50 రూపీస్ కేజీ నడుస్తుంది బంతి. 150 రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో. చూస్తారు కదా, 150 రూపాయల కిలో హోల్సేల్ లో 150 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ షర్ట్ దగ్గర. 150 రూపీస్ కేజీ నడుస్తుంది. ఈ బొక్కలు చూస్తారు కదా, 300 రూపీస్ ఈచ్ నడుస్తుంది హోల్సేల్ గుడిమల్కాపూర్లో ప్రజెంట్. 300 రూపాయలు నడుస్తుంది ఈచ్. ఓకేనా? చూస్తారుగా. ఇగో చూస్తారుగా, 300 రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ లో ప్రజెంట్ వీళ్ళ దగ్గర. 300 రూపాయల కిలో నడుస్తుంది ఇది హోల్సేల్ గుడిమల్కాపూర్. देखते చూస్తున్నారు కదా, 200 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్. ఎక్కువ తీసుకుని ఇస్తా ఉంటారు. 230 చెప్తున్నారు, 200 ఇస్తా ఉంటారు గులాబ్. ఓకేనా? అన్న కూర్చున్నాడు ఇక్కడ గుడిమల్కాపూర్లో. 200 rupees KG wholesale present. చూస్తారుగా, 100 rupees KG second quality కనిపిస్తుంది ప్రజెంట్. సెకండ్ క్వాలిటీ ఇది. 200 రూపీస్, 100 రూపీస్ కేజీ నడుస్తుంది. కొంచెం లైట్ గా అటు ఇటు ఉన్నది. 100 రూపీస్ కేజీ అంటే హోల్సేల్ ప్రజెంట్. ఇది కూడా 50 రూపీస్ ఈచ్ నడుస్తుంది ప్రజెంట్. ఇవి 50 రూపీస్ ఈచ్. ఇది కూడా 50 రూపీస్ ఈచ్ నడుస్తుంది ప్రజెంట్. ఇవి చూస్తారుగా, 150 రూపీస్ అంట ఈచ్ కట్ట.
डेली आते हो ना, वैसे कुछ इससे पहले भी आते हुए हो।
ఏ? ఓ 70 రూపీస్ అంట ఈచ్. ఓకేనా? 70 రూపీస్ ఈచ్.
चाइना पाम 100 रुपये।
ఇగో 100 రూపీస్ అంట చైనా కామ్ ఇది, 100 రూపీస్ ఈచ్.
और ये 100 रुपये, 180 रुपये।
ఇది 180 రూపీస్ అంట ప్రజెంట్ ఇది.
20 काड़ी का 100 रुपये, 50 काड़ी का 100 रुपये।
ఇగో 100, ఇది 100 ఉన్నాయి ఇలా.
20 काड़ी का 100 रुपये, 50 काड़ी का 100 रुपये।
ఎలా? ఓకే, 50 ఉన్నాయంట, 100 అంట ఇవి. ఇట్లా ఇట్లా అమ్ముతున్నారు. ఓకే, ప్రజెంట్ చూస్తురుగా ఫస్ట్ క్వాలిటీ డెకరేషన్ ఇది. ఇక్కడ 100 రూపీస్ ఈచ్ నడుస్తుంది కట్ట ఇది. ఇది కూడా 100 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇది కూడా 100 రూపీస్ నడుస్తుంది. ఇది కూడా 100 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్.
मेरा करो भाई, इनका। ये पिंक बनेगा सर, पिंक ले ले, पिंक ले लो।
సార్, 100 రూపీస్ అంట ఇది. ఇది కూడా 100 రూపీస్ ప్రజెంట్.
मोबाइल में ले लो, मोबाइल में।
చూస్తారుగా, అన్న ఇట్లా చూపిస్తున్నా, 100 రూపీస్ ఈచ్ వన్ కట్టా బెండల్. ఏ కసా భయ్యా?
ये 60 रुपए।
ఇవి 60 రూపాయలు అంట ప్రజెంట్ ఇది. ఇక 60-70 నడుస్తుంది ప్రజెంట్ ఇది. 60-70 నడుస్తుంది ప్రజెంట్. ఇది చూస్తారుగా, వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి. అచ్చా.
50 rupees each one sunflower. ఇది చూస్తారు కదా, 50 రూపీస్ ఈచ్ వన్ అన్న దగ్గర ఉన్నాయి. ఇట్లా వచ్చి తీసుకోవచ్చు. ఇక వేరే చాలా ఉన్నాయి డెకరేషన్ ఐటమ్స్, చూస్తారు కదా. ఇగో అన్న కూర్చున్నాడు ఇక్కడ ఓనరు. షాప్ నంబర్ 36, ఏం 37, ఇద్దరు 37, స్నేహ MCR flower merchant. చూస్తారు కదా, మీకు వేస్తాను టోటల్గా. ఇగో షాప్ నెంబర్ ఉంది, మీకు ఆన్లైన్లో కావాలంటే కూడా కాంటాక్ట్ చేసుకోవచ్చు ఈ నెంబర్కి. చూస్తారుగా, ర్యాపిడో బుక్ చేసుకుంటే వాళ్ళు మీకు ఏది కావాలంటే పంపిస్తారు. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, మళ్ళీ అతను నాకు అడగదు నంబర్లు. ఇగో నంబర్ వేసిన ఆల్రెడీ, ఓకేనా?
पुष्पा में इसका नाम 50।
ఒక దాంట్లో 100 ఉంటాయంట ప్రజెంట్. ఇవి మీకు 100 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. 80 రూపీస్ కూడా ఇస్తారంట ఈ బెండలు. ఇది చూస్తారు కదా డెకరేషన్ ఇది ఇట్లా హోల్సేల్ అన్న దగ్గర వస్తే ఇక్కడ లోపల ఇంతమంది చేసినా కదా మీకు.
ఈ పేరు జరబరా.
జర్బరా అంట, 6 కలర్లు ఉంటాయంట.
ఇలా 6 కలర్ ఉంటాయి. 10 పూలు ఉంటాయి ఒక కట్టాల. ఇవి 60 రూపాయలు రేట్ ఉంది, 50 రూపాయలు వస్తాయి.
60 రూపాయలు నడుస్తుంది ఫస్ట్ క్వాలిటీ. 50 రూపాయలు వస్తుందంట హోల్సేల్లో.
10 రూపాయలు డిస్కౌంట్ దొరుకుతాయి.
చూస్తుందా,
ఇవి అయితే పేరు బ్లాక్స్, 10 కాడీలు ఉంటాయి. 100 రూపాయలు 100 రూపాయలు అంటుంది కానీ 80 రూపాయలు వస్తాయి.
గులాబ్సీ అంట.
20 రూపాయలు డిస్కౌంట్ ఉంటాయి. ఒక కట్ట మీద 20 రూపాయలు డిస్కౌంట్.
ఒక కట్ట మీద ఒక 20 రూపాయలు డిస్కౌంట్ ఇస్తా అంటారు. 80 రూపీస్ ఇస్తా అంటారు ఇట్లా బెండల్.
ఇలా పేరు బ్లాక్స్, ఇలా పేరు ఏరికా.
గులాబ్సీ చూస్తారుగా.
ఈ చైనా లిప్స్, ఇవి 10 కాడీలు ఉంటాయి, ఇవి 50 కాడీలు ఉంటాయి.
ఒక చైనా లిప్స్ ఇవి 50 కాటన్లు ఉంటాయంట.
200 రేట్ ఉన్నాయి ఇవి.
అదే
180 రూపాయలు వస్తాయి.
180 రూపీస్ వస్తుందంట.
ఇవి 100 రూపాయలు అయితే ఫిక్స్.
ఇది 100 రూపీస్ అంటే ఫిక్స్.
అవి లిప్స్
అది మిక్స్. ఒక దాంట్లో 100 ఉంటాయి ప్రజెంట్ మీకు 100 రూపీస్ ఈచ్ వన్.
20 పీసెస్ ఉంటాయి ఒక బండిల్లో.
ఒక దాంట్లో 20 ఉంటాయంట ప్రజెంట్. చూస్తారు కదా, 100 రూపీస్. ఇది లోటస్ 10 రూపీస్ ఈచ్ నడుస్తుంది ప్రజెంట్ అయితే
నమస్తే.
గుడిమల్కాపూర్. ఇది కూడా 50 రూపీస్ నడుస్తుంది ఈచ్ వన్. చూస్తారు కదా ఇట్లా గుడిమల్కాపూర్లో. మనం వేరే కూడా చూద్దాం ఇంకా. అన్నా చూస్తారు కదా, మనం గుడిమల్కాపూర్లో వచ్చాం, ఫ్లేవర్ షాప్ది. ఇక్కడ చూద్దాం వీళ్ళ దగ్గర రేట్లు ఏమున్నాయి అనేది. ఇక చూస్తారు కదా, అన్న దగ్గర వచ్చాం మళ్ళీ మనీ ఇక్కడ వీళ్ళ దగ్గర ఇది 130 నడుస్తుంది అంట. ఇది 50 రూపీస్ ఇది నడుస్తుంది. ఇక 130, ఇది 330 అంట. చూస్తారుగా 330 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇది 350, 330, 330 రూపీస్. ఇది కూడా 330 రూపీస్ నడుస్తుంది హోల్సేల్ 330 రూపీస్ నడుస్తుంది. ఇవేమో పైదేమో 200 రూపీస్ నడుస్తుంది.
ఆడ లోపల 250 అన్న.
ఇగో ఇది 160 నడుస్తుంది, 160 రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ ఇది గుడిమల్కాపూర్లో.
జర ఫాస్ట్గా పో జర.
అగో లోపల ఏమో 250 రూపీస్ నడుస్తుంది వేరే డెకరేషన్. ఇగో ఈ 200 నడుస్తుంది, 230, 200 నడుస్తుంది. ఇంతకుముందు వచ్చినాం కదా మనం మరేంటో ఇట్లా 230 నడుస్తున్నాయి ఇవి. 230, 200, 250, 160 ఇట్లా ఫ్లేవర్స్ ఉన్నాయి, వేరే వెరైటీ డెకరేషన్. చూస్తారు కదా, జనాలు చూసుకుంటారు ప్రజెంట్, వచ్చి తీసుకోవచ్చు. ఇగో షాప్ నేమ్ ఇంతమంది చూసినా KBR flower style.
ఇగో చూస్తారు కదా, ఇది 50 రూపీస్ ఈచ్ నడుస్తుంది. 50 రూపాయలు ఈచ్ నడుస్తుంది ప్రజెంట్. ఇగో చైనా ఫామ్ అంటే అయితే 30 రూపీ 100 రూపీస్ నడుస్తుంది. ఇది సన్ఫ్లవర్ 100 రూపీస్ నడుస్తుంది.
సుందరి 100 రూపాయలు.
ఇగో సుందరి ఒక లడి 100 రూపీస్ నడుస్తుంది సుందరి.
జిప్సీ తీసుకో, జిప్సీ 350.
ఇగో జిప్సీ రేట్ పెరిగింది ప్రజెంట్, 350 రూపీస్ నడుస్తుంది జిప్సీ. 350 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇంతకుముందు 200, 250 నడుస్తుంది. ఇగో 330 రూపీస్ నడుస్తుంది ఇది. ఇగో 450 అంట. వైట్ క్రీమ్ కలర్ అయితే 450, అక్కడేమో 330. చూస్తారు కదా, అన్న దగ్గర చూస్తారు కదా, అన్ని 100 రూపీస్ నడుస్తున్నాయి అంట ప్రజెంట్. ఇవి రేట్ అన్ని 100 రూపీస్. ఇగో 100 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. 100 రూపీస్ అంట. ఇది 100 రూపీస్ అంట. చూస్తారు కదా. ఇగో ఇది కూడా 100 రూపీస్. ఇది కూడా 100 రూపీస్. ఇగో ఫస్ట్ క్వాలిటీ 250 రూపీస్ నడుస్తుంది ఒక బొకే, 250 రూపీస్. ఇగో 250 బొకే. చూస్తారుగా, డెకరేషన్ ఫ్లవర్ షాప్ ఉన్నది. ఇవి దొరుకుతాయి. ఇవి అయితే 50 రూపీస్, 50 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఓకేనా? ఇగో కనకాంబరాలు 1000 రూపీస్ కేజీ పోయింది గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. ప్రజెంట్ ఇది 100 రూపీస్ అంట. ఇది కనకాంబరాలు మార్కెట్లో లేదు, అయిపోయింది. 1000 రూపీస్ కేజీ పోయింది, తక్కువ వచ్చింది, అయిపోయింది. ఓకేనా?
వానల వల్ల రాలేదని చెప్పి.
అదే వానలు వర్షాలు పడుతున్నాయి కదా, దానివల్ల రాలేదు ప్రజెంట్. గుడిమల్కాపూర్లో కనకాంబరాలు చాలా తక్కువ వచ్చింది. వచ్చింది కూడా 1000 రూపీస్ కేజీ పోయింది ప్రజెంట్. చూస్తారుగా, ఇప్పుడు 1500 అంటారు. ఒక ఉన్నల దగ్గర 1500 రూపీస్ చెప్తారు కనకాంబరాలు ఈ రోజు price. Maharaja flower commission agent చూస్తారు కదా. ఇగో విలేజ్ కాంటాక్ట్ నెంబర్ ఉంది ప్రజెంట్. మీకు కావాలంటే డెకరేషన్ ఇట్లా అన్ని కావాలనుకుంటే, ఆన్లైన్లో కావాలనుకుంటే ముందు డబ్బులు పే చేసి బుక్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇవి 200 రూపీస్ నడుస్తుంది ఈరోజు వీళ్ళ దగ్గర ప్రైస్. చూస్తారుగా, 200 రూపీస్ నడుస్తుంది. ఇదేమో 250 రూపీస్ నడుస్తుంది. ఎల్లో 250 రూపీస్. ये वाला कैसा? ये 250, 250 రూపాయలు అంట. 250 రూపీస్ నడుస్తుంది ఫస్ట్ క్వాలిటీ. చూస్తారు కదా, ఎప్పుడు ఉంటారు ఇక్కడ. లోపల వచ్చిన తర్వాత తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర వచ్చి.
वो वाला
ఓకే సార్.
250 रुपया में 300 ग्राम।
ఇగో 250, 250 రూపాయలు. 250 రూపీస్కి 300 రూపీస్, 300 గ్రామ్ అంట. 250 రూపీస్కి 300 గ్రామ్. చూస్తారు కదా, గుడిమల్కాపూర్ కార్తీక మాసం జనాలు చూస్తారు కదా, డచ్చా డచ్ ఉంది. కొంచెం వర్షం పడదు, కొంచెం బురద బురద ఉంది మార్కెట్లో ప్రజెంట్.
ఇది చూస్తారు కదా, వేరే షాప్ లో కనకాంబరాలు కొంచెం ఉంది ప్రజెంట్. 1200 రూపాయల కిలో అంట. 1200 రూపీస్ కేజీ కనకాంబరాలు ప్రజెంట్ రేట్. 1200 రూపీస్ కేజీ కనకాంబరాలు లేదు మార్కెట్లో. ఓకేనా? ఇగో వెల్వెట్ 80 రూపీస్ కేజీ అంట ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. చూస్తారు కదా, 80 రూపీస్ కేజీ వెల్వెట్ నడుస్తుంది. 80 రూపాయల కిలో హోల్సేల్ ప్రైస్. ఇగో అన్న ఉన్నాడు, చూస్తారు కదా, 80 రూపీస్ కేజీ.
200, 200 సార్.
చూస్తారు కదా, ఇట్లా మూరలు చేసి అమ్ముతారు. ఇది ఒక దాంట్లో 40 ఉంటాయంట, ప్రజెంట్ 40 ఉంటాయంట. 700 రూపీస్ నడుస్తుంది. ఒక దాంట్లో 40 ఇట్లా సట్టు మొత్తం 700 రూపీస్. ఇది 500 రూపీస్ అంట.
500 में आता है, 600 में फाइनल।
ఇక ఇది ఇందులో इसमें कितना रहता?
इसमें 40 रहता है, इसमें 50-60 रहता है।
ఇందులో 40 ఉంటాయంట, 500 అంట ఇది లడి. ఇది ఏమో 50-60 ఉంటాయంట, 700 రూపీస్ అంట. ఇట్లా అమ్ముతున్నారు. చూస్తున్నా, గుడిమల్కాపూర్లో వచ్చి తీసుకో. वो वाला कैसा है लिली का?
ये वाला 200 रुपये।
200 రూపాయ కిలో, కిలో కా ప్యాకెట్. ఇక 200 రూపాయల కిలో అంట లిల్లీది. ఇట్లా మొగ్గలు ఉన్నాయి. 200 రూపీస్ కేజీ హోల్సేల్ గుడిమల్కాపూర్. వస్తా చూస్తుగా, ఇగో అన్న ఫేస్ చూసుకోండి, వచ్చి తీసుకోపోవచ్చు. ఓకేనా? ఉన్నది ప్రజెంట్ ఈ రోజు ఇక్కడ 1000 రూపాయల కిలో అంట, 1000 రూపీస్ కేజీ కనకాంబరాలు. ఇది ఒక షాప్ లో ఉంది, అక్కడ లేవు కానీ ఇక్కడ ఉంది ప్రజెంట్. అక్కడ ఎవరి దగ్గర లేదు కనకాంబరాలు, ఇక్కడ ఉంది ప్రజెంట్ 1000 రూపీస్ కేజీ గుడిమల్కాపూర్లో. ఇగో అన్నకు వస్తున్నాడు సేటు, చూస్తారు కదా, BBR B Balaji Reddy, చూస్తారు కదా అన్న.
మొత్తం తోట తోట వీకింది, అది చెప్తలేవు.
ఎట్లుండదు అంటే వర్షాలు పడి తోటలు కూడా నాశనం అయిపోయినాయి చాలా మంది. ప్రజెంట్ ఉన్న వాళ్ళదే మాల వస్తుంది 1000 రూపీస్ కేజీ. చాలా మంది రైతులు కూడా లాస్ అయిపోయారు, వర్షాలు పడి పంటలన్నీ నాశనం అయిపోయినాయి ప్రజెంట్. పూల మార్కెట్ కూడా, ఎందుకంటే అటు ఇటు లేకుండా వర్షాలు పడుతున్నాయి ప్రజెంట్ బాగా, దానివల్ల పంటలు కూడా నాశనం అయిపోయినాయి. అందుకనే రేటు పెరిగింది, సరుకు వస్తలేదు. చాలా మంది రైతులు కూడా ఇబ్బందులు ఉన్నారు. ఉన్న వాళ్ళ దగ్గర కొంచెం వచ్చింది, నడుస్తుంది ప్రజెంట్. చూస్తురుగా, ఇక చూస్తురుగా గుడిమల్కాపూర్లో వచ్చినాము. అన్నా ఎట్లా కిలోనే? కేజీ ఎట్లా అన్నా? మీగా సేట్ కైసా? 100 రూపీస్ కేజీ అంటే ఇది చూస్తారు కదా, ప్రజెంట్ 100 రూపాయల కిలో అంటే ఇది హోల్సేల్ ప్రైస్. ఓకే, చూస్తారు కదా జనాలు, కార్తీక మాసం జనాలు బాగున్నారు మార్కెట్లో ప్రజెంట్ నడుస్తుంది. చూస్తారు కదా, మార్నింగ్ 8 అవుతుంది, 8 అవుతుంది టైం దగ్గర దగ్గర. ఇగో జనాలు చూస్తారు కదా.
మీ కూడా వీడియో తీయాలా? 30 రూపీస్కి, 50 రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్. ఇది డెకరేషన్ చూస్తురుగా, 50 రూపీస్ కేజీ నడుస్తుంది. ఇగో తులసి ఏమో 60 రూపాయల కిలో చెప్తున్నా అన్న. 60 రూపాయల కిలో నడుస్తుంది. 60 rupees KG, 60 rupees KG నడుస్తుంది. గుడిమల్కాపూర్లో చూస్తురుగా జనాలు చాలా మంది ఉన్నారు, డెకరేట్ అవుతున్నారు. ఇగో చూస్తురుగా చాలా కార్తీక మాసం ఉందిగా ప్రజెంట్, జనాలు ఎక్కువ ఉన్నారు మార్కెట్లో. వర్షం కూడా పడ్డది, చినుకులు వచ్చినాయి. చూస్తురుగా నీళ్లు ఉన్నాయి చూస్తురుగా ప్రజెంట్. ये कैसा भैया लड़ी? 50 rupees each one. చూస్తురుగా ఇట్లా కూడా తీసుకోవచ్చు వచ్చి గుడిమల్కాపూర్లో.
इधर ही जो मैं।
గుడిమల్కాపూర్లో చూస్తురుగా ఇక మొత్తం అంతా వర్షం పడేది, బురద బురద ఉంది ప్రజెంట్. రైతులు కూడా లాస్ట్ ఈ రోజు డేటు, ఇక కార్తీక మాసం ఈ రోజే కదా, రేపే కదా, ఈ రోజు తీసుకుపోతారు జనాలు ప్రజెంట్. చూస్తురుగా గుడిమల్కాపూర్. తులసి 100 రూపీస్ కేజీ నడుస్తుంది ఇక్కడ. చూస్తురుగా 100 పెరిగిందంట, 12 50 నడుస్తుంది కదా ఎనీ టైం. 100 రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో గుడిమల్కాపూర్.